ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, తప్పకుండా నీకెవరూ లేరని బాధపడద్దు, ఈ బాబా నీతో తోడుగా ఉన్నాడు. ఈ సాయి సందేశాన్ని పూర్తిగా ఆలకించిన తర్వాత నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. ఈ వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా, చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఆఖరిసారిగా ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012 అండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి గురువు గారికి తప్పకుండా ఫోన్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం మీకు తప్పకుండా లభిస్తుంది. మీ ముఖం కానీ, ఫోటో కానీ, పేరు, చేయి, వయస్సు, గోత్రం మీరు ఏదైనా ఒకటి వాట్సాప్ చేస్తే చాలన్నమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా తప్పకుండా మీరు ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం మనకు తప్పకుండా చెప్తారండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి లక్ష్మణ్ రాజు గారు. తప్పకుండా మీకు సమస్యలు ఉంటే ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీకెవరూ లేరని ఎప్పుడూ నువ్వు దిగులుగా కూర్చొని ఉంటే నీకు ఎవరూ లేరని బాధ ఇంకా ఎక్కువ అవుతుంది. అసలు నాకంటూ ఈ ప్రపంచంలో ఎవరూ లేరు బాబా. నేను నమ్మినటువంటి నా వ్యక్తులే, నా బంధమే నన్ను మోసం చేసి ఎప్పుడు కూడా చీటికి మాటికి నన్ను బాధపెడుతూ ఉంటే నేను ఎవరి కోసం బ్రతకాలో నాకు అసలు అర్థం కావడం లేదు. నేను నమ్ముకున్న నా బంధమే నన్ను మోసం చేసి దూరంగా వెళ్తుంటే నేను ఎప్పుడు కూడా సంతోషంగా ఉండలేను. నాకు మీరు తోడున్నారనే ఒకే ఒక నమ్మకంతో ఇన్నాళ్ళు నేను బ్రతికి ఉన్నాను. కేవలం నా పిల్లల కోసం మాత్రమే నా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. నేను కూడా ఒంటరి అయిపోతే ఇక నా పిల్లల్ని నేను ఎలా పెంచుకోవాలి, ఎలా పోషించాలి అని నువ్వు ఎంతో దిగులు చెందుతూ ఉన్నావు కదా. ఇప్పుడు ఈ సాయి చెప్పే మాటలను కూడా శ్రద్ధగా ఆలకించు. నీకు ఎవరూ లేరని నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? జీవితంలో ఒంటరితనం అనిపించినా సరే నీ వెంట నేనుంటాను. నీ బాధ, నీ కన్నీటి చుక్క నాకే ముందుగా అనిపిస్తుంది, కనిపిస్తుంది కదా. నువ్వు నన్ను పిలవకపోయినా నేను నీతోనే ఉంటాను. ఎవరు అర్థం చేసుకోరని అనిపిస్తే కనుక, ఎవరు తోడుగా లేరని నీకు అనిపిస్తే కనుక ఒక్కసారి నన్ను గమనించు. నీ గుండె లోతుల్లో, నీ మనసులో నేను ఎప్పుడు కూడా కూర్చొని ఉంటాను. నువ్వు కన్నీరు కార్చినప్పుడు, నీ గుండెలో బాధ ఉన్నప్పుడు ఆ గుబులు వేసే ఆ ఆత్మీయత అది నేనే అవుతుంది. నీ కోసం తలుపు తట్టని వారు ఉన్నా సరే నేనే నీ జీవితానికి తలుపు తడుతున్నానని గుర్తుపెట్టుకో. నీ వెంటే తల్లిలా, తండ్రిలా, స్నేహితుడిలా నేనే ఉన్నాను. నువ్వు నన్ను ఒక జ్ఞాపకం చేసుకో. నీకు ఎప్పుడూ నేను ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను.
ఒక చిన్న కథ ద్వారా నీకు నేను ధైర్యాన్ని ఇంకొంచెం నింపగలను. ఒక చిన్న భక్తుడు ఉన్నాడు. అతడి తల్లిదండ్రులు లేరు, ఎవరూ పట్టించుకోలేదు. ఆ చిన్న పిల్లవాడు అతను రాత్రిపూట గుడిలో కూర్చొని, బాబా నాకు తోడు ఎవరూ లేరు అని ఎప్పుడు కూడా ఏడుస్తూ కూర్చునే ఉండేవాడు. ఆ రాత్రి అతని కలలో నేను వచ్చాను. నా చేతిని అతని భుజంపై ఉంచి నీకు తోడు నేనున్నాను అని అనేసరికి ఆ రోజు నుండి ఆ బాలుడి జీవితంలో ఎప్పుడూ ఒంటరితనాన్ని అనుకోలేదు. అతనికి స్నేహితురాలు, స్నేహితుడు అందరూ దొరికారు. జీవితం వెలుగొందింది. ఎందుకంటే అతడు నన్ను నమ్మాడు కాబట్టి, బాబా తనతో ఉన్నాడని పరిపూర్ణంగా తను నమ్మాడు కాబట్టి నేను ఎప్పుడు కూడా తనకు తోడుగా ఉంటానని అనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగం, ఆర్థిక సమస్యలపై నువ్వు ఎప్పుడు కూడా ఎంతో కుమిలిపోతూ ఉన్నావు. కొంతమంది నా దగ్గరకు వస్తారు, బాబా ఉద్యోగం లేదు, డబ్బు లేదు, ఎవరు తోడుగా లేరు అని అంటారు. కానీ నేను చెప్పేది ఒకటే, నీ కష్టం నేను చూస్తున్నానని పదే పదే చెప్తున్నాను. నీ ప్రయత్నం ఎప్పుడు కూడా వృధా కాదమ్మా. నువ్వు ప్రయత్నించిన ప్రతి కష్టం వెనక నీకు నేను తోడుగా ఉంటాను. కొంచెం ఓపిక పట్టు, సహనంగా ఉండు, శ్రద్ధా సబూరిని అలవర్చుకో. నేను నీకు తలుపును తెరవబోతున్నాను. అదృష్టపు తలుపులు నీ జీవితంలో తెరుచుకోబోతున్నాయి. ఎవరు తోడుగా లేరుకున్నా, ఎవడు తోడుగా నీకు లేరన్న భావన నీకు ఏర్పడినా ఈ బాబా నీకు తోడుగా ఉన్నాడనే ఒక్క విషయాన్ని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. సమస్యలు ఎంత ఉన్నా సరే ఒక్కసారైనా నా నామస్మరణ నమ్మకంతో నువ్వు చేసుకుంటూ ఉండు. ఓం సాయిరాం అని నమ్మకంతో జపించుకుంటూ ఉండు. తప్పకుండా నీకు ఎప్పుడు కూడా ఒక ధైర్యం అనేది నీ జీవితంలో అలవరుచుకుంటున్నావు. నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను, అంటే కుటుంబం కోసం ధైర్యంగా నిలబడినటువంటి ప్రతి గృహిణికి నేను ఇచ్చే ధైర్యాన్ని ఎప్పుడు కూడా నా సందేశాల రూపంలో ఎప్పుడు కూడా తెలియపరుస్తూ ఉంటాను. మీరు ఎన్నిసార్లు అనుకుంటారు నా కష్టం ఎవరు చూడరు, నా వేదన ఎవరూ పట్టించుకోరు అని. మీ ప్రతి కన్నీటి చుక్క నాకు తెలుసు కదా. నీ కుటుంబాన్ని నడిపించడానికి పడే శ్రమ నాకు కనిపిస్తుంది. ఎవరు గౌరవించకపోయినా నేనే మీ శ్రమను దైవసేవగా భావిస్తాను. మీ సహనం, మీ ప్రేమ ఆ గృహాన్ని నిలబెడుతుంది. గుర్తుంచుకోండి, మీరు ఒంటరిని కారు. మీ వెంటే ఎప్పుడు కూడా నేను ఉంటాననే విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. నీకు తోడుగా ఎవరు లేరని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఈ లోకంలో అందరూ వదిలినా సరే నేనెప్పటికీ కూడా నిన్ను వదిలిపెట్టను. ఎప్పుడు నీ పక్కన కూర్చొని ధైర్యంగా ఉండు అని చెప్తూనే ఉంటాను. ఒక దీపం వెలిగించు, నా పేరును జపించు, నీ మనసులో బలం పుడుతుంది. గుర్తుంచుకో, నీకు ఎవరూ లేరని బాధ ఎప్పుడు కూడా పడద్దు. నీకు తోడుగా ఈ సాయి ఎప్పటికీ కూడా ఉంటాడు అనే విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ నువ్వు మర్చిపోవద్దు. చాలామంది బాధపడుతూ ఉంటారు, అసలు నాకెవరు తోడు లేరు బాబా, నేను కేవలం నా పిల్లల కోసం మాత్రమే బ్రతికి ఉన్నాను అని.
నేను చెప్పే ఈ విషయాన్ని ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటారు, నాకు తోడు ఎవరూ లేరు, కేవలం నా పిల్లల కోసం మాత్రమే నేను బ్రతికున్నాను, నన్ను నమ్ముకున్న నా బంధమే నన్ను మోసం చేస్తుందని. కానీ మీ ఒంటరితనం, మీ బాధ నాకే మొదటగా తెలుస్తుంది. ఎవరు లేరన్న నేనే మీతో ఉన్నాననే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఇల్లు, పిల్లలు, భర్త, బంధువులు అందరి కోసం అంత కష్టపడతారు. కానీ మీ కష్టం, మీ త్యాగం, మీ కన్నీరు అందరికీ కనిపించకపోవచ్చు. ఎవరు గుర్తించలేకపోయినా నేనే గుర్తిస్తున్నాను. మీ ప్రతి శ్రమను నేను పూజలాగే చూస్తున్నాను. మీ ప్రతి కన్నీటి చుక్కను నేను నా హృదయంలో దాచుకుంటున్నాను. నమ్ముకున్న వాళ్ళు కూడా కొన్నిసార్లు మనల్ని మోసం చేస్తారు. మనకు అర్థం కాని బంధాలు మనల్ని ఎంతగానో నప్పిస్తాయి. కానీ ఒకటి గుర్తుంచుకో, ఆ బంధం కేవలం లోకబంధం మాత్రమే. ఆ బంధం ద్రోహం చేసిన దివ్య బంధం మిమ్మల్ని ఎప్పటికీ కూడా వదలదు. ఆ దివ్య బంధం నేనే. నీ నమ్మకం నాపై పెట్టండి. మీ శక్తిని నాలో ఉంచండి. మీ కష్టాలు నేను తప్పకుండా మోసుకుంటాను. మీరు ఎప్పుడు కూడా అంటూ ఉంటారు కదా, బాబా కేవలం నా పిల్లల కోసం మాత్రమే నేను జీవిస్తున్నాను అని. అది తల్లి గుండె కాబట్టి మీరు చేస్తున్న త్యాగం మీ పిల్లలకు వెలుగే అవుతుంది. వాళ్లకు ధైర్యం, విలువలు నేర్పే తల్లి మీరు. మీరు పడే శ్రమ ఎప్పటికీ కూడా వృధా కాదు. మీరు నన్ను జ్ఞాపకం చేసుకుంటే మీ పిల్లల మార్గం నేనే అవుతాను. మీ పిల్లల మార్గం నేనే కాపాడుతాను. మీ కష్టం వారికి తప్పకుండా బలమవుతుందని గుర్తుపెట్టుకోండి. ఎవరు తోడుగా లేరని అనుకోకు. ఈ లోకం అంతా వదిలినా నేనెప్పటికీ కూడా నిన్ను వదలను. ఒక దీపం వెలిగించు, నా పేరును జపించు. నీ మనసులో తప్పకుండా ధైర్యం అనేది ఏర్పడుతుంది. నీ బంధాలు ఎప్పుడు కూడా నిన్ను మోసం చేసినా, నీ కన్నీరు ఎప్పుడు కూడా ఎండుకొని పోయినా, నీ మనసులో ఆ వెలుగు నేనే అవుతాను. నీ ఒంటరితనాన్ని నేను దూరం చేస్తున్నాను. నీ కష్టానికి నేను ఫలితం తప్పకుండా ఇవ్వబోతున్నాను. ఎప్పటికీ కూడా ఒకడు గుర్తుపెట్టుకో, నాకు ఎవరూ తోడుగా లేరని బాధపడద్దు. నాకు తోడుగా నా సాయి ఉన్నాడు అని ఒక్కసారి నువ్వు అనుకుంటే చాలు. నువ్వు ఎప్పుడు కూడా నా నామస్మరణ మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలు, నీ గుండెకు ఎంతో ధైర్యం వస్తుంది. నీ పిల్లల భవిష్యత్తు నేను చూసుకుంటానని మాటిస్తున్నాను కదా. నీ కష్టం వృధా కాదని నేను ఎప్పటికీ కూడా నీకు హామీ ఇచ్చి మరీ చెప్తున్నాను. ధైర్యంగా బ్రతుకు, సంతోషంగా జీవించు. కష్టాలు నీకొక్కదానికే ఉన్నాయనే విషయాన్ని మాత్రం, అలాంటి అపోహాని ఎప్పటికీ కూడా నువ్వు పెట్టుకోవద్దు. ఎందుకంటే జీవించిన ప్రతి ఒక్కరికి కూడా కష్టం అనేది ఏదో ఒక విషయంలో రాక తప్పదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేనుండాలి అనుకునేటువంటి మనస్తత్వం నీది కాబట్టి నీకెప్పుడు కూడా బాధ అనేది రాదు. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను అనుభవించిన నీకు ఇకపై అన్నీ సంతోషాలే అని ఈ సాయి తెలియపరుస్తున్నాడు. ఇప్పటి నుంచైనా నీ జీవితాన్ని సంతోషంగా గడుపుతావని నేను అనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఉంటావు కదూ?
నీకు తోడు ఎవరు లేరనే ఆ ఒక్క అపోహను నీ మనసులో నుంచి పూర్తిగా తొలగించుకో. నీ మనసులో ఉన్నటువంటి భయాన్ని ఎప్పుడు కూడా నువ్వు ఇతరుల ముందు ప్రదర్శించకు. ఎందుకంటే నువ్వు భయపడే కొద్దీ ఈ జనం అనేది ఇంకా భయపడిస్తారు. కాబట్టి నువ్వు అసలు ఇతరుల ముందు ఎప్పుడు కూడా తల వంచకు, ధైర్యంగా ఉండు అని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మన వీడియోకి చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోతున్నారండి. మన వీడియోని ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మేము అంతగా మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా మన వీడియోని లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.